Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే కొత్తగా పథకాలు ప్రారంభించారో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి కొత్త ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేర్లు ఏవేవైతే మార్చారో వాటికి మనం ఇంపార్టెంట్ బిట్స్ అయితే నేనే ప్రిపేర్ చేశానండి దీనికి సంబంధించి. సో ఆ బిట్స్తో పాటు మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మీ తరపున చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా తరపున రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని చాలామంది విజిట్ చేస్తున్నారు, చూస్తున్నారు, బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అంత ఎక్కువ వీడియోస్ ఇంకా ఇంకా చేయడానికి అవకాశం ఉంటుంది కదా. అండ్ అలాగే ఎడ్యుకేషన్ ఛానల్లో అసలు చాలామంది తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు, కష్టం మాత్రం నేను చాలా ఎక్కువ పడుతున్నా కదా. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా కూడా చేస్తున్నా కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు కదా. అలాగే వీడియోని ఒక చిన్న లైక్ చేసేయచ్చు కదా, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఇద్దరికి షేర్ కూడా చేసేయచ్చు కదా, ప్లీజ్ కదా. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ పథకాల్లో క్రింది వాటిలో ఉన్నవి ఏవి? ఫస్ట్ వన్ అన్నదాత పథకము, సెకండ్ వన్ నిరుద్యోగ భృతి, థర్డ్ వన్ దీపం పథకము, ఫోర్త్ వన్ పైవన్నీ. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ పైవన్నీ అండి. మనకి అన్నదాత పథకం ఉంది, నిరుద్యోగ భృతి ఉంది, దీపం పథకం ఉంది. ఇంకా మిగతా ఏ ఏ పథకాలని మనకి చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారో ఒకసారి చూసుకుందామా మరి. సో బాబు సూపర్ సిక్స్ పథకాలు అనేసి ఫస్ట్ వన్ అన్నదాత పథకము, సెకండ్ వన్ నిరుద్యోగ భృతి, థర్డ్ వన్ దీపం పథకము, ఫోర్త్ వన్ ఉచిత బస్సు ప్రయాణము, ఫిఫ్త్ వన్ ఆడబిడ్డ నిధి పథకము, తల్లికి వందనము సిక్స్త్ వన్. ఓకేనా? ఇవి అన్నీ కూడా మనకి నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వ పథకాల జాబితా. సో క్వశ్చన్ మనకి ఈ విధంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఉన్నవి ఏవి, లేనివి ఏవి అని రకరకాలుగా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి సో మీరు ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. అన్నదాత పథకము, నిరుద్యోగ భృతి, దీపం పథకము, ఉచిత బస్సు ప్రయాణము, ఆడబిడ్డ నిధి పథకము, తల్లికి వందనం. ఇవి సూపర్ సిక్స్ పథకాల్లో ఉండివి సిక్స్ పథకాలు అండి. సూపర్ సిక్స్ పథకాల్లో ఉన్నవి ఇవి. ఓకేనా? So next question. So Andhra Pradesh రాష్ట్రంలో నిరుద్యోగ భృతి పథకం ద్వారా నిరుద్యోగ పౌరులందరికీ ఎంత రూపీస్ వరకు ప్రభుత్వం అందిస్తుంది? So first one two thousand, second one three thousand, third one four thousand, fourth one five thousand. So answer వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి పథకం క్రింద నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి కూడా నెలకి మూడు వేల రూపాయల చొప్పున ప్రారంభించడం అయితే జరిగి, అంటే ఇంకా ప్రారంభించలేదు, బట్ ప్రారంభిస్తే మాత్రం ఆ విధంగా ఇస్తారు. సో ఈ వీడియో చూసేటప్పటికి మీకు ప్రారంభించేస్తే సో ప్రాబ్లమే లేదు. సో మనిషికి మూడు వేల రూపాయల చొప్పున ప్రతి నెల కూడా మూడేసి వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అయితే నిరుద్యోగులందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో దీని గురించి మరికొంచెం ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్లయితే, సో నిరుద్యోగ భృతి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగ పౌరులందరికీ భృతిని అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ ప్ర ఈ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ పౌరులందరికీ మూడు వేల వరకు జీతం అందిస్తారండి. I mean భత్యం మూడు వేల వరకు ఈ భత్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ పథకం సహాయంతో నిరుద్యోగ పౌరులు ఉద్యోగం పొందిన వరకు కూడా ఖర్చుల కోసం ఎవరిపై ఆధారపడవలసిన అవసరం లేకుండా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ పథకం క్రింద ఆర్థిక సహాయం ఎవరికి అందిస్తుంది? ఎంపిక చేసుకున్నటువంటి దరఖాస్తుదారుడి బ్యాంక్ ఖాతాకు నేరుగా బదిలీ చేయబడుతుంది. అయితే దీనికి సంబంధించిన అర్హత ప్రమాణాలు ఏంటంటే దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే దరఖాస్తుదారు తప్పనిసరిగా నిరుద్యోగ పౌరుడై ఉండాలి. మనకి క్వశ్చన్ ఈ విధంగా కూడా అడిగే అవకాశం ఉంది. ఏంటి? క్రింది లక్షణాలలో ఏవి ఉంటే నిరుద్యోగ భృతి అందిస్తుంది, లేకపోతే ఏవి లేకపోతే నిరుద్యోగ భృతి అందజేయబడదు. అలాగే ప్రతి పౌరుడికి నిరుద్యోగుడు అయినటువంటి వ్యక్తికి ప్రతి నెల ఇచ్చేటువంటి భత్యం ఎంత అంటే మూడు వేలు. ఇలా మనకి క్వశ్చన్ తిరిగేసి మరిగేసి అడిగే అవకాశం ఉంది కాబట్టి సో టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు చదువుకోండి అమ్మ. మరొకసారి వీడియో స్కిప్ చే టెన్ సెకండ్స్ బ్యాక్ వెళ్ళి మీరు ఇది మరొకసారి చూసుకొని చదువుకున్నా కూడా ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? సో నిరుద్యోగ భృతికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాం. ఏపీ ప్రభుత్వం దీపం పథకం క్రింద ప్రతి ఇంటికి ఎన్ని గ్యాస్ సిలిండర్లను సరఫరా చేస్తుంది ఏడాదికి? ఓకేనా? ఇక్కడ ఆరు మాసాల, నెలక ఇలా కూడా మనకి అడిగి కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇది జాగ్రత్తగా చూసుకోండి. ఏడాదికి మనకి త్రీ అండి. ఏడాదికి three. Option first one one, second one two, third one three, fourth one four ఇచ్చాడు అనుకోండి. So option three is the right answer. మూడు గ్యాస్ సిలిండర్లు ఏడాదికి అంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం యొక్క పేరు దీపం పథకం. ఈ పథకం యొక్క పేరు ఏంటండి? దీపం పథకం. మనకి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? మూడు గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ఏ పథకం పేరు ద్వారా మనకి ప్రభుత్వం ఇస్తుంది అంటే దీపం పథకం ద్వారా. అలాగే సంవత్సరానిక, ఆరు మాసాలక, నెలక అంటే సంవత్సరానికి. ఇలా మనకి క్వశ్చన్ ఏ రకంగా అయినా అడిగే అవకాశం ఉంది కాబట్టి అది జాగ్రత్తగా చూసుకోండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతే ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకం క్రింద ఎవరికి వర్తిస్తుంది? సో ఫస్ట్ వన్ చిన్నపిల్లలకు, సెకండ్ వన్ వృద్ధులకు, థర్డ్ వన్ మహిళలకు, ఫోర్త్ వన్ పౌరులందరికీ. సో ఆన్సర్ మహిళలకు అండి. మహిళలకు మాత్రమే ఈ యొక్క బస్సు పథకం అయితే వర్తిస్తుంది. ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్లలకి కాదు, వృద్ధులకి కాదు, పౌరులందరికీ కూడా కాదు, ఓన్లీ మహిళలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. దీని గురించి మనం ఇన్ఫర్మేషన్ అయితే చూసుకుందాము. సో ఇక్కడ మనం ఆల్రెడీ దీపం పథకం క్రింద ఓన్లీ వన్ లైన్ మాత్రమే ఉంది కాబట్టి నేను ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారు అనేది నేను మీకు చెప్తాను. సో ఇక్కడ ఉచిత బస్సు పథకం ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సో చూసుకోండి, ఇక్కడ ఉచిత బస్సు పథకం క్రింద మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళా పౌరులందరికీ మహిళా పౌరులందరికీ ఎవరికి మహిళా పౌరులందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాలను అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా పౌరులందరూ, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో నివసించే మహిళల మాత్రమే ఇది వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో ఉచితంగా ప్రయాణించడానికి అర్హులుగా ప్రకటించారండి. అండ్ అలాగే ఈ సహాయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పౌరులను ప్రైవేటు వాహనాలకు బదులుగా ప్రజా రవాణాను ఉపయోగించుతా ఉపయోగించడమే లక్ష్యంగా ఇదైతే ప్రోత్సహించడం జరిగింది. ప్రైవేట్ వాహనాల కంటే ప్రభుత్వ వాహనాల్ని ఉపయోగించడమే లక్ష్యంగా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మహిళా పౌరులు రాష్ట్రంలో ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రయాణించడానికి ఏ రకమైన మనీ కూడా చెల్లించవలసిన అవసరం లేదు. సో మహిళా పౌరులందరికీ కూడా ఈ యొక్క ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకం అయితే ప్రారంభించారు. పేరు వచ్చేసరికి ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకము. సో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మహిళలకే ఇది ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి అయినా సరే ఉచితంగా ప్రయాణించడానికి అవకాశం ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పించారు. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇది స్టార్ట్ చేస్తున్నారు అంటే ప్రభుత్వ రవాణాను వేగవంతం చేయడానికి, ప్రభుత్వ రవాణాను ప్రోత్సహించడానికి ఇది స్టార్ట్ చేశారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత వయస్సు ఎంత? చూడండి, ఆడబిడ్డ నిధి పథకం పథకం పేరు ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత వయస్సు ఎంత? ఫస్ట్ వన్ ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాలు, సెకండ్ వన్ పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు, థర్డ్ వన్ ఇరవై ఒకటి నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు, ఫోర్త్ వన్ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు. సో ఆన్సర్ వస్తుంది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అండి. ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత వయస్సు ఎంతండి? పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు. సో ఈ ఆడబిడ్డ నిధి పథకం గురించి మరికొంచెం ఇన్ఫర్మేషన్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు హామీ పథకాల్లోనే భాగంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటి. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ఆర్థికంగా అస్థిరమైన మహిళా పౌరులందరికీ, ఎవరైతే స్థిరత్వం లేకుండా ఎటువంటి జాబ్ లేకుండా ఖాళీగా ఉంటారో సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పదిహేను వందలండి. సో ఒకసారి చూసుకోండి, ఆ పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది. ఎంపిక చేసుకున్న దరఖాస్తుదారునికి బ్యాంకు ఖాతాకు ఆర్థిక సహాయం బదిలీ చేయబడుతుంది. ఆర్థిక సహాయంతో మహిళా పౌరులు తమ రోజువారీ ఖర్చులకు ఎవరిపైన కూడా ఆధారపడవలసిన అవసరం లేదు. సో పథకం పేరేంటండి? ఆడబిడ్డ నిధి పథకం. ఎన్ని ఎంత అమౌంట్ ఇస్తాడండి? పదిహేను వందల రూపాయలు. అయితే ఎవరికి ఇస్తారు? ఎవరైతే ఖాళీగా ఇంట్లో మహిళలు ఉంటారో సో వాళ్ళకి ఇస్తారు. ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో వాళ్ళకి ఇది అమౌంట్ అయితే వచ్చి చేరుతుంది. అయితే ఈ యొక్క అర్హత ప్రమాణాలు ఏంటేంటి? దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివసించిన ఆడబిడ్డ అయి ఉండాలి. అలాగే దరఖాస్తుదారు తప్పనిసరిగా మహిళ మాత్రమే అయి ఉండాలి. అబ్బాయిలకి మాత్రం ఇస్తారని ఆశపడకండి, అస్సలు ఆశపడకండి, ఎందుకంటే ఇది మహిళలకు మాత్రమే, అబ్బాయిలకు అస్సలు లేదు. సో దరఖాస్తుదారు తప్పనిసరిగా మహిళా పౌరులై ఉండాలి. దరఖాస్తుదారు సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గానికి చెందిన వారై ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీల బలహీన వర్గానికి చెందిన వారై ఉండాలి. పూర్తిగా ఇంక చెప్పలేదు ఏ వర్గం అనేది. సో ఇక్కడ బలహీన వర్గం అని ఇచ్చారు. సో మీరు కూడా అదే ఫిక్స్ అయిపోండి.
నెక్స్ట్, దరఖాస్తుదారు తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పథకం పేరు ఆడబిడ్డ నిధి పథకము. ఎంత అమౌంట్ అంటే పదిహేను వందల రూపాయలు. ఎన్ని సంవత్సరాల నుంచి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు. ఇవి మూడు మనకి మెయిన్ ఇంపార్టెంట్. సో క్వశ్చన్ ఈ మూడింటి మీద అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బును ఇక్కడ చూడండి, అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నెలకి పదిహేను వందల రూపాయలు విడుదల చేయడం జరుగుతుందని ఇచ్చారు. మరి అక్టోబర్ ఒకటికి వీళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో అయితే లేదు. సో ఇది నేను చేసేటప్పటికి అక్టోబర్ ఒకటి ఇంక రాలేదు. మీరు చూసేటప్పటికి ఇచ్చేస్తే మాత్రం సో హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో మహిళలకు, ప్రతి మహిళలకు కూడా పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఆధార్ కార్డుతో తన ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. చూసుకోండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్, ఆ బ్యాంక్ అకౌంట్కి తగిన ఫోన్ నెంబర్ కూడా కలిగి ఉండాలి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ పేరును ఏపీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తల్లికి వందనంగా మార్చింది? First one Ammabadi, second one Thalli Deevena, third one Ammavodi, fourth one స్త్రీకి వందనం. సో ఆన్సర్ అమ్మఒడి. అమ్మఒడి పథకాన్ని ఏ పేరుగా మార్చిందండి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తల్లికి వందనంగా మార్చింది. తల్లికి వందనం అనేది ఇంతకు ముందు ఇచ్చేటువంటి అమ్మఒడి పథకానికి ఉన్నటువంటి పేరు మార్చడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి కొంచెం ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు హామీ పథకాల్లో తల్లికి వందనం పథకం భాగమైంది. ఈ తల్లికి వందనం పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి పాఠశాల వయస్సు పిల్లలకు ఆర్థిక సహాయం ఇస్తుంది. పథకం క్రింద ఎంపికైన దరఖాస్తుదారులందరికీ కూడా పదిహేను వందల రూపాయలు సారీ పదిహేను వేల రూపాయలండి. చూసుకోండి, పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందుతుంది. ఈ సహాయంతో విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులు లేకుండా విద్యను పూర్తి చేయవచ్చు. చూసుకోండి ఒకసారి, తల్లికి వందనం పథకము, అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పథకంగా పేరు మార్చడం జరిగింది. ఆరు హామీ పథకాల్లో ఇది ఒకటి ఉంది. అలాగే ఈ తల్లికి వందనం పథకం క్రింద పాఠశాల వయస్సు పిల్లలకు ఆహారం I mean ఆర్థిక సహాయం ఎంత అందుతుంది అంటే దరఖాస్తుదారులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందుతుంది. ఓకేనా? సో విద్యను ఆర్థిక ఇబ్బందులు లేకుండా విద్యార్థులను చదివించడం కోసం తల్లిదండ్రులకి ఈ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ అర్హత ప్రమాణాలు వచ్చేసరికి దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అలాగే స్థిరమైన ఆదాయం ఉన్న ఇంటి నుండి దరఖాస్తుదారు రాకూడదు. ఈ కార్యక్రమం ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం ఉద్దేశించబడింది. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడతారో సో వాళ్ళకి అయితే మాత్రం ఇది వర్తిస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రైతు భరోసా పథకం పేరును ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏ పేరుగా మార్చింది? First one Rythu Bharosa, second one Rythu Aasara, third one Raithanna, fourth one Rythu Bidda. So answer first one Rythu Bharosa అండి.
ఓ సారీ, చూసుకోండి, ఇది అన్నదాత సుఖీభవ. ఇది కొంచెం అన్నదాత సుఖీభవ పేరు కింద మార్చడం జరిగింది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ రైతు భరోసా పథకం పేరును ప్రస్తుత ఏపీ ప్రభుత్వం ఏ పేరుగా మార్చింది అంటే అన్నదాత సుఖీభవ. దీని గురించి ఇన్ఫర్మేషన్ మనం చూసుకుంటే ఏపీ అన్నదాత సుఖీభవ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా అస్థిరత ఉన్న రైతులందరికీ ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ పథకం క్రింద ఎంపిక చేసిన రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వివిధ వాయిదాల్లో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుంది. సో పేరు ఏ విధంగా మార్చింది? అన్నదాత సుఖీభవ, ఇది ఇంపార్టెంట్. అలాగే వివిధ వాయిదాల్లో ఎంత మొత్తాన్ని చెల్లిస్తుంది? ఇరవై వేల రూపాయలు చెల్లిస్తుంది. ఇది కూడా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ పథకం ఎంపిక చేసిన దరఖాస్తుదారులందరికీ విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాల నష్టపరిహారాన్ని కూడా అందిస్తుంది. దీని సహాయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు ఆర్థిక ఇబ్బందుల గురించి ఆందోళన చెందకుండా తమ వ్యవసాయంపై దృష్టి పెట్టేందుకు వీలుగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే ప్రారంభించడం జరిగింది. సంవత్సరానికి గాను ఇరవై వేల రూపాయలు విడతల విడతల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే అవసరమైన పత్రాలు వచ్చేసరికి Aadhaar card, email I D, mobile number, భూమి రికార్డులు, చిరునామా రుజువు, passport size photo. Aadhaar card, email I D, mobile number, భూమి రికార్డులు, చిరునామా రుజువు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. అలాగే అర్హత ప్రమాణాలు వచ్చేసరికి దరఖాస్తుదారుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా వృత్తిరీత్యా రైతు కూడా అయి ఉండాలి. ఓకేనా? ఇది మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి clear information. So next N T R Bharosa pension పథకం అండి. ఇది ఇంకొక పథకానికి సంబంధించింది. దీనికి సంబంధించి క్వశ్చన్ నేను తయారు చేయలేదు, అందుకే దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో చూసుకోండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి మనం ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా అస్థిరత ఉన్న పౌరులు మరియు సీనియర్ సిటిజన్లందరికీ పెన్షన్లను అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య పౌరులు, వితంతువులు, నేత కార్మికులు, లింగ మార్పిడి మొదలైన వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల వరకు పెన్షన్ అందజేస్తుంది. ఎంత మొత్తాన్ని చెల్లిస్తుంది? నాలుగు వేల రూపాయలు. ప్రతి నెల నాలుగు వేల రూపాయల వరకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అందజేస్తుంది. ఎవరెవరికి? వృద్ధాప్య పౌరులకి, వితంతువులకి, నేత కార్మికులకి, లింగ మార్పిడి చేసుకున్న వాళ్ళందరికీ కూడా నాలుగేసి వేల రూపాయల చొప్పున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనే పేరు ద్వారా అందిస్తుంది. అయితే వికలాంగులైన దరఖాస్తుదారులందరికీ ఎంత ఇస్తుంది? ఆరు వేల రూపాయలు. ఇది కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో వికలాంగులకి ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ఎంత అమౌంట్ ఇస్తుంది అంటే ఆరు వేలు. మిగతా వాళ్ళు వితంతువులు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, నేత కార్మికులు, లింగ మార్పిడి చేసిన వాళ్ళకి ఎంత ఇస్తుంది అంటే నాలుగు వేల రూపాయలు. ఓకేనా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ ఈ పథకం నుండి వచ్చే ఆర్థిక సహాయం దరఖాస్తులో స్వయం స్వయం ఆధారపడడానికి సహాయపడుతుంది. అంటే వాళ్ళకి వాళ్ళుగా బ్రతకడానికి ఉపయోగపడుతుంది. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకి పదిహేను వేల రూపాయలు ఇస్తారండి. సో పూర్తిగా ఎవరైతే అంగవైకల్యానికి గురవుతారో సో వాళ్ళకి నెలకి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. అదేవిధంగా కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పింఛన్ ఇస్తారు. చూసుకోండి, ఇక్కడ మొత్తం నాలుగు క్వశ్చన్స్, ఐదు క్వశ్చన్స్ కూడా మనకి రైజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పేరండి, అది గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే ఎవరెవరికి ఇస్తారంటే వృద్ధాప్య పౌరులు, వితంతువులు, నేత కార్మికులు, లింగ మార్పిడి మొదలైన వారికి నాలుగు వేలు చొప్పున ఇస్తారు. అలాగే వికలాంగులైన వారికి ఆరు వేలు చొప్పున ఇస్తారు. పూర్తి స్థాయి వైకల్యానికి గురైన వాళ్ళకి పదిహేను వేలు చొప్పున ఇస్తారు. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేలు చొప్పున ఇస్తారు. ఇక్కడ ఇంకొకటి ఉంది, అర్బన్ ఏరియాల్లో వార్షిక ఆదాయం ఇక్కడ పన్నెండు వేలకు మించకూడదు, గ్రామీణ ప్రాంతాల్లో పదివేలకు మించకూడదు. అలాగే అర్హత ప్రమాణాలు: దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండాలి, దరఖాస్తుదారు ఆర్థికంగా అస్థిర పౌరుడై ఉండాలి. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, అర్బన్ ప్రాంతాల్లో పన్నెండు వేలు దరఖాస్తుదారు యొక్క కుటుంబ వార్షిక ఆదాయం అంటే సంవత్సరం ఆదాయం మించకూడదు. అలాంటి వారికి ఈ యొక్క పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చంద్రన్న పెళ్లి కానుక పథకం ద్వారా ఎస్సీ ఎస్టీలకు ఎంత మొత్తాన్ని చెల్లిస్తున్నారు? First one thirty thousand, second one forty thousand, third third one fifty thousand, fourth one seventy five thousand. Answer వచ్చేసరికి ఫార్టీ థౌసండ్ అండి. చంద్రన్న పెళ్లి కానుక పథకం ద్వారా ఎస్సీ ఎస్టీలకి నలభై వేల రూపాయలు అయితే చెల్లించడం జరుగుతుంది. సో దీనికోసం ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చంద్రన్న పెళ్లి కానుక పథకం అండి. పేరు వచ్చేసరికి చంద్రన్న పెళ్లి కానుక పథకము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులు వివాహం చేసుకోవాలనే వారికి ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుక పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ లేదా ఓబీసీ వర్గానికి చెందిన పౌరుల్లో వివక్షతను తగ్గించడం ఈ పథకాన్ని ప్రారంభించడం యొక్క ప్రధాన లక్ష్యం. చూసుకోండి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గానికి చెందిన పౌరుల్లో వివక్షను తగ్గించడం కోసం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే చంద్రన్న పెళ్లి కానుక పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కులాంతర వివాహాలు చేసుకునే పౌరులకు ఆర్థిక సహాయం అందిస్తుంది. వాళ్ళకి ఇంకా ఎక్కువ అందిస్తుంది, అంటే కులాల్ని మార్పిడి చేసి పెళ్ళిళ్ళు చేసుకోండి అని ఎంకరేజ్ చేస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఈ పథకాన్ని మొదట ఏప్రిల్ టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రారంభించింది. చూసుకోండి, ఇది ఒకటి చూసుకోండి. మొదట ఎప్పుడంటే ఏప్రిల్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఎస్సీ ఎస్టీలకు నలభై వేలు. చూసుకోండి, ఎస్సీ ఎస్టీలకు ఎంత? నలభై వేలు. ఎస్సీ ఎస్టీ వధువు ఎస్సీ ఎస్టీ అయ్యి వరుడు వేరే వర్గం అయితే డెబ్బై ఐదు వేలు అండి. చూసుకోండి, ఎస్సీ ఎస్టీలకి అయితే నలభై వేల రూపాయలు, వధువు ఎస్సీ ఎస్టీ అయ్యి ఉండి వరుడు వేరే క్యాస్ట్ అయ్యి ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయలు. అలాగే బీసీ వరుడు బీసీ వధువు అయితే ముప్పై వేలు. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి ఎస్సీ ఎస్టీలు అయితే నలభై వేలు, ఎస్సీ ఎస్టీలకి వేరే అదర్ క్యాస్ట్ అయితే డెబ్బై ఐదు వేలు, బీసీలకి బీసీలు అయితే ముప్పై వేలు, బీసీ వధువు ఇతర వర్గానికి అయితే డెబ్బై ఐదు వేలు. అలాగే దివ్యాంగ వధువు లేదా వరుడు అయితే ఒక లక్ష రూపాయల వరకు చెల్లిస్తున్నారు. ఇవి గుర్తుపెట్టుకోండి, మీకు చాలా ఇంపార్టెంట్. అలాగే అర్హత ప్రమాణాలు వచ్చేసరికి వధువు మరియు వరుడు తప్పనిసరిగా పద్దెనిమిది మరియు ఇరవై ఒకటి సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉండాలి.
వధూవరులు పదవ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉండాలి. వధూవరుల కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు మించకూడదు. వధువు మరియు వరుడి కుటుంబానికి ట్యాక్సీ లేదా ట్రాక్టర్ తప్పనిసరిగా నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. వధువు కుటుంబ సభ్యులు ఎవరు ఆదాయపు పన్ను చెల్లించకూడదు. భార్యాభర్తల్లో ఒకరు తప్పనిసరిగా ఎస్సీ లేదా ఎస్టీ లేదా ఓబీసీ వర్గానికి చెందిన వారే ఉండాలి. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవాల్సినవి ఎస్సీ ఎస్టీలకి ఎస్సీ ఎస్టీల వాళ్ళు అయితే నలభై వేల రూపాయలు, బీసీ వాళ్ళకి బీసీ వాళ్ళు అయితే ముప్పై వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వధువు అయి వేరే వర్గం వరుడు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, బీసీ వధువు అయి వేరే వర్గం వరుడు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, దివ్యాంగ వధువు అయితే లక్ష రూపాయలు. అలాగే కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, వార్షిక ఆదాయం పెంచకూడదు. పదవ తరగతి ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి ఇద్దరు కూడా. వధువుకి పద్దెనిమిది సంవత్సరాలు, వరుడికి ఇరవై ఒకటి సంవత్సరాలు దాటి ఉండాలి. ఇద్దరూ కూడా ఎస్సీ ఎస్టీ ఓబీసీల్లో ఉండాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఉచిత బస్సు ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ఒకసారి చూసుకుందాము. సో ఉచిత విద్యుత్ సరఫరా పథకం కింద మనకి ఏమేమి వర్తిస్తాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ విద్యుత్ బిల్లును తగ్గించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని గంటలు ఇస్తున్నారు అంటే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తును అయితే అందించడం జరుగుతుంది. ఈ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న వాళ్ళ రైతులందరికీ, చూసుకోండి ఎవరికి, రైతులందరికీ ఉచిత విద్యుత్ తొమ్మిది గంటల విద్యుత్ ఖర్చును తగ్గిస్తుంది. ఈ పథకం సహాయంతో రైతులకు పగటిపూట కరెంటు కోతల గురించి ఆందోళన చెందకుండా వ్యవసాయం చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ లేదా ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన రైతులకు మాత్రమే ఈ ప్రయోజనం పొందే అర్హులు అనమాట. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రమే ఈ ఇది వర్తిస్తుంది. ఎన్ని గంటలు అంటే తొమ్మిది గంటలు. అలాగే ఎవరికి అంటే రైతులకు. ఇవి గుర్తుపెట్టుకోండి. పేరు వచ్చేసరికి ఉచిత విద్యుత్ సరఫరా కేంద్రం. ఈ నాలుగు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అర్హత ప్రమాణాలు వచ్చేసరికి దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, దరఖాస్తుదారు రైతు లేదా మత్స్యకారుడై ఉండాలి, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చెందిన వాళ్ళు ఉండే ఆల్రెడీ మనం దీని గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం క్రింద విద్యార్థులకు ఎంత మొత్తాన్ని అందిస్తున్నారు? First one eight thousand, second one ten thousand, third one fifteen thousand, fourth one twenty thousand. So answer వచ్చేసరికి టెన్ థౌసండ్ అండి. ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం క్రింద విద్యార్థులకు పదివేల రూపాయలు మొత్తాన్ని అందిస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం క్రింద ఎంపికైన దరఖాస్తుదారులందరికీ పుస్తకాలు, స్టేషనరీ, వసతి మొదలైన వాటి కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఎంత ఆర్థిక సహాయం అందుతుంది? పదివేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఈ పథకం క్రింద ఆర్థిక సహాయం వాయిదాల్లో అందించబడుతుంది. దరఖాస్తుదారులు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం కోసం వారి ఎంపికని ఎంపిక నిర్ధారించడానికి అధికారిక వెబ్సైట్ను దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. సో ఎంత మొత్తం? పదివేలు. ఏం పేరు? ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం.
ఎవరికి అంటే పుస్తకాలు, స్టేషనరీ మొదలైన వాటి కోసం విద్యార్థులకి, ఓకేనా, ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకి. అయితే అర్హతలు వచ్చేసరికి దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అలాగే ఒక ఉద్యోగాది గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వం నుండి బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం నుండి డిగ్రీని కలిగి ఉండాలి. అండ్ అలాగే దరఖాస్తుదారు కుటుంబ వార్షిక ఆదాయం తప్పనిసరిగా రెండు లక్షలకు మించకూడదు. రెండు లక్షలకు సంవత్సర ఆదాయం మించకుండా ఉంటేనే వస్తుంది. దరఖాస్తుదారుడి వయసు కనీసం ఇరవై ఒకటి సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు మరియు గరిష్ట వయస్సు ఆ ముప్పై ఏడు సంవత్సరాల కంటే మించకూడదు. ఇరవై ఒకటి సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు, ముప్పై ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. అలా అయితేనే ఇది వర్తిస్తుంది. అలాగే దరఖాస్తుదారు సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన వారై ఉండాలి. ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన వారే ఉండాలి. ఇది మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం చూసుకుంటే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ఆహార పట్టికలో శుక్రవారం ఏమేం పెడుతున్నారు? ఫస్ట్ వన్ కూరగాయల పలావ్ కోడిగుడ్డు కూర, సెకండ్ వన్ పులిహోర దొండకాయ రాగి జావ, థర్డ్ వన్ సాంబార్ లెమన్ రైస్ కోడిగుడ్డు, ఫోర్త్ వన్ అన్నం ఆకుకూర పప్పు ఉడికించిన కోడిగుడ్డు వేరుశనగ బెల్లం చిక్కి వేరుశనగ బెల్లం చిక్కి. ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అన్నం ఆకుకూర పప్పు ఉడికించిన కోడిగుడ్డు వేరుశనగ బెల్లం చిక్కి. ఇది మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ఆహార పట్టికలో శుక్రవారం పెడుతున్నారు. పేరేంటి? డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకం అండి. సో దీని గురించి మనం ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ఆహార పట్టిక సోమవారం కూరగాయల పలావ్ కోడిగుడ్డు కూర వేరుశనగ బెల్లం చిక్కి. సోమవారం ఏమేమి ఇస్తున్నారు? కూరగాయల పలావ్ కోడిగుడ్డు కూర వేరుశనగ బెల్లం చిక్కి. మంగళవారం వచ్చేసరికి పులిహోర దొండకాయ పచ్చడి ఉడికించిన కోడిగుడ్డు రాగి జావ. మంగళవారం ఏమిస్తున్నారు? పులిహోర దొండకాయ పచ్చడి ఉడికించిన కోడిగుడ్డు రాగి జావ. బుధవారం వచ్చేసరికి కూరగాయల అన్నము ఆలు కూర్మ ఉడికించిన కోడిగుడ్డు వేరుశనగ బెల్లం చిక్కి. బుధవారం కూరగాయల అన్నము ఆలు కూర్మ ఉడికించిన కోడిగుడ్డు వేరుశనగ బెల్లం చిక్కి. గురువారం వచ్చేసరికి సాంబార్ బాత్ లేదా లెమన్ రైస్ టమాటా పచ్చడి ఉడికించిన కోడిగుడ్డు. గురువారం సాంబార్ బాత్ లేదా లెమన్ రైస్ టమాటా పచ్చడి ఉడికించిన కోడిగుడ్డు. శుక్రవారం వచ్చేసరికి అన్నము ఆకుకూర పప్పు ఉడికించిన కోడిగుడ్డు వేరుశనగ బెల్లం చిక్కి. శుక్రవారం అన్నం ఆకుకూర పప్పు ఉడికించిన కోడిగుడ్డు వేరుశనగ బెల్లం చిక్కి. శనివారం వచ్చేసరికి ఆకుకూర అన్నం పప్పుచారు రాగిజావ స్వీట్ పొంగల్. శనివారం వచ్చేసరికి ఆకుకూర అన్నం పప్పుచారు రాగిజావ స్వీట్ పొంగల్. మరొకసారి ఇది మీరు చూసుకోండి. ఇక్కడ ఈ వీడియోలో ఇచ్చిన అన్నింట్లో కూడా మరొకసారి మీరు చూసుకోండి, చదువుకోండి లేదా వినండి. టూ టైమ్స్ ఎందుకు మీకు చెప్తున్నా అంటే మీకు అలా గుర్తుంటుందని. సో ఒకసారి మనం ఓల్డ్ స్కీమ్స్ నేమ్స్, ఇప్పుడు న్యూ స్కీమ్స్ నేమ్స్ చూసుకుందాము. ఓల్డ్ స్కీమ్స్ నేమ్స్ ఇటండి, new schemes names right side ఉన్నాయి. సో జగనన్న అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా మార్చారు. జగనన్న అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా మార్చారు. జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా చరిత్ర చిత్రగా మార్చారు. జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా చిత్రగా మార్చారు. జగనన్న గోరుముద్ద పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్చారు. జగనన్న గోరుముద్ద పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్చారు. మనబడి నాడు నేడుని మనబడి మన భవిష్యత్తుగా మార్చారు. మనబడి నాడు నేడుని మనబడి మన భవిష్యత్తుగా మార్చారు. స్వేచ్ఛను బాలిక రక్షగా మార్చారు. స్వేచ్ఛను బాలిక రక్షగా మార్చారు. జగనన్న ఆణిముత్యాల పథకాన్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చారు. జగనన్న ఆణిముత్యాల పథకాన్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా అయితే మాత్రం మనకి మార్చడం అయితే జరిగింది. సో ఇది కొంచెం కొత్తవి, ఇవి టెట్కి ఉపయోగపడతాయి, మిగతా వాళ్ళకి కాదు. సో ఐసీటీ వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అండి. ఆర్టీ టూ థౌజండ్ నైన్ ప్రకారము కేంద్ర ఆర్థిక కేంద్ర రాష్ట్రాల ఆర్థిక వాటాల ప్రకారము అరవై ఐదు ఈస్టు ముప్పై ఐదు, కేంద్ర వాటా అరవై ఐదు, రాష్ట్ర వాటా ముప్పై ఐదు కొత్తగా ఇచ్చినటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్స్ ప్రకారం. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇవి మనకి ఈరోజు ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ అర్థం కాకపోతే మళ్ళీ ముందుకు వెళ్ళి చూడండి. అండ్ అలాగే ఖచ్చితంగా క్లియర్ ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడే నేర్చుకునేలా ఉండండి. చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు అయితే నేను షేర్ చేయడం జరిగింది. అండ్ అలాగే పీడిఎఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. సో మన ఛానల్లో ఆల్రెడీ అన్ని classes, quick revision classes, quick revision bits videos, quick revision marathon videos అన్నీ చేసేసాను. మీరు చూడడమే లేట్ అండి. అండ్ ఎగ్జామ్కి సంబంధించి ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో అవి మీకు ఇంకా ఇంకా యూస్ఫుల్, అన్ని ఎగ్జాంపుల్స్తో సహా మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ఆ లింక్స్ అన్ని ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూసేయండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. అండ్ అందరూ కూడా చాలా బాగా రాసేయండి. పీడిఎఫ్స్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్స్ లింక్స్ ఉంటాయి. ఒకవేళ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినా కూడా మన టెలిగ్రామ్ ఛానల్, మన టెలిగ్రామ్ గ్రూప్ కనిపిస్తాయి, జాయిన్ అయిపోండి. సో చక్కగా క్విజెస్ క్విజెస్ అందులో కండక్ట్ చేస్తుంటాము, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.